రాష్ట్ర నాయకులందరికీ, ముఖ్యంగా ఆర్లపాడులో వార్డు మెంబర్లందరికీ, మహిళా తల్లులకి, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలలు ప్రారంభించి దాంట్లో 5 ఆల్రెడీ అడ్మిషన్ జరుగుతుండే, 2 ప్రారంభ దశలో ఉండే, మిగతా 10 2-3 వేల కోట్లు ఖర్చు పెడితే అవి కూడా రన్నింగ్లో వస్తాయి. కానీ ఈ కూటమి గవర్నమెంట్ ప్రైవేటు వారికి వీటిని పీపీపీ విధానంలో వాళ్ళకి అందజేసి ఎవరికైతే ఈ కాలేజీలు ఓపెన్ అవుతాయో పేదవారికి, మధ్యతరగతి వారికి ఉచిత వైద్య కళాశాలల్లో సీట్లు వస్తాయని చెప్పేసి దాన్ని ప్రైవేట్ వారి దారి తీయడం కోసం సేకరించినటువంటి కార్యక్రమం వాళ్ళు ప్రారంభించారు. దానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు మాటల రూపంలో కాకుండా ప్రతి ఊరు నుంచి, ప్రతి గ్రామం నుంచి ఒక సంతకం పెట్టేసి దాన్ని కోటి సంతకాలు ఒక టార్గెట్గా పెట్టుకొని ఈ విషయాన్ని సంతకాల ద్వారా మన రాష్ట్ర ప్రధాన గవర్నర్ గారికి ఇస్తే దానికి ఒక రూపకల్పన జరుగుతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి మీద ఎంత వ్యతిరేకత ఉందని చెప్పేసి చెప్తారని చెప్పేసి కోటి సంతకాల సేకరణ ప్రారంభించడం జరిగింది. మీరు వైద్యం వలన ఎంత అవసరం ఉంటుంది అనేది కరోనా 2 సంవత్సరాల కాలంలో గమనించున్నారు. తండ్రి కొడుకు సంబంధం లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి. అట్లాంటి పరిస్థితిలో ముఖ్యంగా మనకి సేవలందించినంతా కూడా వైద్య సిబ్బంది. కాబట్టి వైద్య సిబ్బంది కూడా మీరు ఒకసారి వచ్చినట్లయితే డాక్టర్ రాజశేఖర్ గారు అప్పట్లో ఫీజు రీయింబర్స్మెంట్ ప్రైవేట్ పెడితే ఎంతో మంది డాక్టర్లు కాకుండా ఇంజనీర్లు తయారయ్యారు. కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత మా నాన్నగారి హయాంలో డాక్టర్లు కాలేదు, ఎక్కువ మంది ఇంజనీర్లు డాక్టర్లు తయారని చెప్పేసి ఈ ప్రైవేట్ సెక్టర్ కాకుండా వైద్య కళాశాలలో గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కసారి వాళ్ళ ప్రైవేట్ సెక్టర్ అయిన తర్వాత ఒక సీటు కొనాలంటే 50 లక్షల నుంచి కోటి వరకు ఉంటుంది. అదే ప్రైవేట్ పరం కాకుండా గవర్నమెంట్ కాలేజ్ నడిపినట్లయితే పేదవారు టాలెంట్ ఎవరైనా ఉంటే వాళ్ళు డాక్టర్గా మారుతారు. ఇవన్నీ కూడా వివరించి ఎవరైతే ఇప్పుడు గ్రామాల్లో మొన్న కమిటీ ఏర్పాటు చేశారు, బీసీ కమిటీలు, ఎస్సీ కమిటీలు, యువజన విభాగం, సోషల్ మీడియా, వీళ్ళందరూ కూడా ఈ ప్రైవేట్ సెక్టార్కి వైద్య కళాశాల అయితే ఏ నష్టం ఉంది, మన గవర్నమెంట్ ఉండడం వల్ల మనకి అనేది వివరించి ప్రతి ఒక్కరు కూడా ఈ సంతకాల సేకరణ దిగ్విజయాన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నారు.